Welcome to Sakshi 3TV news.
మన ప్రియమైన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డిపై విజయవాడలో ఏప్రిల్ 13, 2024లో జరిగిన కపట దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటి హింసాత్మక చర్యలు మన ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బతీసి శాంతి మరియు న్యాయం అనే మూల స్తంభాలను విఘాతం కలిగిస్తాయి. మనమందరం కలిసి ఈ దారుణమైన చర్యలను వ్యతిరేకించి చర్చలు మరియు గౌరవంతో మన విభేదాలను పరిష్కరించే సమాజంలో పనిచేయాలి. అందరూ నాయకులు హింస భయం లేకుండా పనిచేయగలిగే శాంతియుత వాతావరణం నెలకొల్పాలి. ఇలాంటి ఘోరమైన చర్యలను ఖండించి అహింస మరియు ప్రతి వ్యక్తి గౌరవం పట్ల మన నిబద్ధతను పునఃస్థాపించాలని అన్ని వర్గాలను కోరుతున్నాను. రాజకీయాలకు రావాలనుకున్న యవ్వనస్తులకు ప్రజాస్వామ్య వ్యవస్థ పట్ల సదాభిప్రాయం కలిగి ఉండాలంటే ఇలాంటి హింసాత్మక చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలి. హింసాత్మక సంఘటనలు ప్రోత్సహించే రాజకీయ పార్టీల పట్ల, రాజకీయ నాయకుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలి. మరలా ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలి అని రెవరెండ్ ఎస్ జయకాంత్, క్రిస్టియన్ క్రైస్తవ హక్కుల పోరాట నాయకుడు మరియు Christian cell AP state joint secretary మరియు Nandikotkur zonal incharge reverend A Prabhudasu మరియు Nandikotkur zonal secretary reverend V Danamayya, reverend Samelu మరియు సంఘ కాపరులు పాల్గొన్నారు.
పునరావృతం కాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు ఎస్ జయకాంత్ క్రిస్టియన్, క్రైస్తవ మైనార్టీ హక్కుల పోరాట నాయకుడు మరియు minority cell Christian joint secretary. మన ప్రజాస్వామ్య వ్యవస్థ అహింస మరియు న్యాయం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ హింసాత్మక సంఘటనలు ఎవరు ప్రోత్సహించినా, ఎవరు చేసినా కానీ ఈ యొక్క సంఘ కాపర్లము ప్రతి ఒక్క పౌరుడు ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాయితోనో రప్పతోనో ఒక ముఖ్యమంత్రిని తుదముట్టించాలనుకోవడము ఇది హేయమైన చర్యగా అభివర్ణిస్తున్నాం. ఎంతోమంది యవనస్తులు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు. రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు ఇలాంటి హింసాత్మకమైన సంఘటనలు ప్రోత్సహించడం వలన ఎంతోమంది జ్ఞానవంతులు, ఆలోచనకర్తలు రాజకీయాలకు దూరం కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి పౌరుడు, ప్రతి ఒక్క ప్రజలు ఇలాంటి హేయమైన చర్యను, ఇలాంటి దుశ్చర్యకరమైనటువంటి చర్యలను ప్రతి పౌరుడు ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. నా పేరు ఎస్ జయకాంత్ క్రిస్టియన్, క్రైస్తవ మైనార్టీ హక్కుల పోరాట నాయకుడు మరియు YSRCP Christian cell state joint secretary.
Andhra రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలో ఆయన ప్రచారము చేస్తున్న సమయములో విజయవాడలో 13వ తారీఖు ఆయన మీద దాడి చేయడం జరిగింది. ఈ యొక్క ప్రజాస్వామ్యములో ఇలాంటి దాడులు చేయడం అనేది హేయమైన చర్య. ఏదైనా ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలి, కానీ ఇలాంటి దాడులు చేయడము, అలాగిలా ఈ విధంగా వారిపైన దాడి చేసి అంతమొందించాలనుకోవడము వారి యొక్క అవివేకితనానికి నిదర్శనము. కనుక ఈ యొక్క ప్రజాస్వామ్యములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలు శాంతియుతముగా జరిగించాలి తప్ప హింసాత్మకంగా జరిగించకూడదని మేమందరము పాస్టర్స్ తరపున ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షముల ఆయన ఎంతగానో ప్రజా పరిపాలన జరిగిస్తూ ఉన్నారు. ప్రజలకు అనేకమైన సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తి పైన, మంచి ప్రజాదరణ కలిగిన వ్యక్తి పైన ఇలాంటి దాడి జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. కనుక ఈ విషయంలో మేమందరం కూడా, పాస్టర్స్ అందరం కూడా ఈ యొక్క విషయంలో బాధపడి ఖండిస్తూ ఉన్నాం. కనుక భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా అలాగే ప్రభుత్వం కానీ అలాగే పోలీస్ వ్యవస్థ కానీ చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం. ఎవరైతే ఆయన మీద ఈ యొక్క దాడిని జరిగించారో అలాగే సమగ్ర విచారణ జరిగించి వారిని తీవ్రంగా శిక్షించవలసిందిగా ప్రభు నామమున మా పాస్టర్ తరపున ఖండిస్తూ ఉన్నాం.
మీ పేరు?
నా పేరు reverend A Prabhudas, Nandikuru zonal incharge.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి నిన్నటి దినమున మరి శత్రువులు దాడి జరిగించున్నారు. మరి ఇటువంటి కార్యాలు, ఇటువంటి చర్యలు చాలా హేయమైనవి. ఇవి అవివేకానికి గుర్తుగా, అరాచకానికి గుర్తుగా, మరి అమాయకత్వానికి గుర్తుగా, అహంకారానికి, స్వభావానికి గుర్తుగా ఇవి ఉన్నాయి. కాబట్టి ఎటువంటి చర్యలైనను మీరు వీటిని ఎవరునూ సహించట్లేదు. మరి మన భారతదేశపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వీటిని ఖండించారు. కానీ మరి లోకల్ నాయకులు, మరి అపోజిషన్ పార్టీ వారు మరి హేళనగా, అవహేళన చేస్తూ మరి రకరకాలుగా మరి కించపరిచేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇవి ఎంత మాత్రము సమంవశం కాదని మేము తలంచుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరము వీటిని ఖండించాలి. ఇటువంటి మరలా పునరుద్ధరం కాకుండా మరి ఎన్నికల కమిషన్ గారు, అలాగే డీజీపీ గారు మరి వీటి మీద త్వరితముగా చర్యలు తీసుకొని వారిని శిక్షించాల్సిందిగా మరి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఎందుకనగా ఇది ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజానాయకుడు, ప్రజల నుంచి వచ్చినటువంటి నాయకుడు. కాబట్టి ఆయనకు వచ్చేటువంటి ఆదరణను సహించలేక, మరి ఓర్వలేక మరి ప్రతిపక్షాల వాళ్ళు ఈ విధంగా చేయడము ఇది అమాయకత్వము లేక అరాచకత్వానికి గుర్తుగా ఉందనిగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇటువంటిది మరలా పునరుత్వం కాకుండా ప్రతి ఒక్కరు వీటిని మరి ఖండించాల్సిందిగా, దీనికి జగన్మోహన్ రెడ్డికి సపోర్టుగా నిలబడి ప్రతి ఒక్కరి ఆయనకు మరి సహకారముగా ముందుకు సాగాల్సిందిగా తెలియజేస్తూ మరి యొక్క పాస్టర్స్ తరపున ఈ యొక్క చర్యను మేము ఖండిస్తూ ఉన్నాం.
ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు జాన్ బాబు, రేగడిగూడూరు సంఘ కాపరిని.
ప్రభువా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, మీ కనికరించు, కాపాడు, సహాయం చేయి. దైవ సేవకులుగా ప్రార్థన చేస్తున్న మా ప్రార్థన ఆలకించు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రభా నేను కొన్ని రోజుల క్రితం రాళ్ళదాడి జరిగింది. ఆ బిడ్డని, తన కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. దీర్ఘాయుత నింపు, మీ పరలోకపు దేవదూతలను కాపుదల దయచేయి. ఈ సహవాసం నడిపిస్తున్న మా జయకాంత్ క్రిస్టియన్ గారు, క్రైస్తవ పోరాట నాయకులు గారు, వారిని, వారి యొక్క సహవాసాన్ని, వారి యొక్క పరిచర్యను దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సకల దీవెనల ఆశీర్వాదములు Regional Secretary Reverend S Jayakanth Krishna sir గారికి, కర్నూలు పొలము బ్యాప్టిస్ట్ సంఘంలో సమాజంలో పనిచేస్తున్న పాస్టర్లందరికీ, అలాగే విలేకరులకును, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తగిన గాయాన్ని స్వస్థతపరచటానికి ప్రార్థించిన మనందరికీ ఇప్పుడును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ దేవుడు సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.